తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరుడైన కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా టిఆర్ఎస్డి రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ ఘనంగా నివాళులర్పించారు. తెలంగాణ రాదు అనే భయంతో ప్రజల కోసం తన ఒక్క ప్రాణాన్ని అర్పించిన శ్రీకాంతాచారి త్యాగం తెలంగాణ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా నరాల సత్యనారాయణ మాట్లాడుతూ, నా ప్రాణం పోతే తెలంగాణ వస్తుంది అని ఒంటి మీద కిరోసిన్ పోసుకొని ప్రాణాలు అర్పించిన పోరాట యోధుడి సాహసం మాటల్లో వర్ణించలేనిదన్నారు. తెలంగాణ కోసం పదమూడు వందల మంది అమరుల త్యాగ ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న రాష్ట్రమని గుర్తు చేశారు. మన నీళ్లు మనకే, మన నియామకాలు మనకే, మన పాలన మనకే రావాలి అనే గొప్ప లక్ష్యంతో ప్రాణాలు అర్పించిన శ్రీకాంతాచారి యువతకు ఆదర్శనీయుడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్డి నాయకులు కుమ్మరి బాలరాజు, పూనెం సీత, భూక్యా హేమలత, భాగ్యశ్రీ, అజ్మీర పార్వతి, సృజన, రాణి, రేణుక, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎంత నరకం అనుభవించుంటాడో చూడండి. అంటే ఈనాటి పాలకులు కానీ ఈనాటి ప్రజలు కానీ అనుభవిస్తున్నటువంటి పూర్తి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇటువంటి వీరుల ప్రాణత్యాగమే. మరి కాసోజు శ్రీకాంతాచారి తన ఒంటి మీద కిరోసిన్ పోసుకొని జై తెలంగాణ, జై జై తెలంగాణ, తెలంగాణ రావాలి, నా ప్రాణంతో అయినా సరే ఈ తెలంగాణ వస్తుంది అని తన ప్రాణాన్ని త్యాగం చేసిన కాసోజు శ్రీకాంతాచారికి టిఆర్ఎస్ డి పార్టీ తరఫున ఆయన వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పిస్తున్నాం. ప్రతి కుటుంబానికి కొడుకు ఆధారంగా ఉంటాడు. మరి అటువంటి గొప్ప బిడ్డను కన్నటువంటి ఆ శంకరమ్మ దంపతులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. మరి తెలంగాణ కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసి తెలంగాణ రావాలి, మన తెలంగాణ ప్రజలకు మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు రావాలని తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి కాసోజు శ్రీకాంతాచారికి తెలంగాణ రక్షణ సమితి టిఆర్ఎస్డి తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం.